పాలమాకుల్ కస్తూర్బా గాంధీ విద్యాలయంలో అన్నంలో పురుగులు వచ్చాయంటూ మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను మంత్రి శ్రీధర్ బాబు ఖండించారు. బీఆర్ఎస్ హయాంలో వరంగల్ హాస్టల్లో విద్యార్థులను ఎలుకలు కొరికి ఆసుపత్రి పాలైనా పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు శ్రీధర్ బాబు. గత ప్రభుత్వం చేసిన అప్పులను తప్పులను సరిచేయడంలోనే ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి. కస్తూర్బా గాంధీ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించిన 10 మంది టీచర్లపై బదిలీ వేటు వేశారు.
ఉన్న కస్తూరిబా బాలికల విద్యాలయానికి సంబంధించి కలెక్టరు, అడిషనల్ కలెక్టర్ కూడా వచ్చి వాస్తవిక పరిస్థితులు తెలుసుకొని ఈరోజు ఒక విశ్వాసాన్ని ఇక్కడ ఉన్న మా బాలికలకు, మా చిన్నారులకు అందరికీ కూడా ప్రభుత్వం ఈరోజు ఏదైనా నిజమైన సమస్య ఉంటే వెనుకాడకుండా వెంటనే స్పందించే కార్యక్రమం చేస్తుందని మేము ఆదేశం ఇచ్చాం. తప్పు జరిగిందని ప్రాథమిక సమాచారం ఉన్నా తప్పకుండా వారిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు నిన్న ఈ స్కూల్కు రావటం, ఈరోజు ఇక్కడున్న పరిస్థితులను తెలుసుకొని వెనువెంటనే మొత్తం మందిని మార్పు చేయటం జరిగింది. బాలికలకు సంబంధించి రాజకీయ పరంగా ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తే, ఎవరైతే రాజకీయ పరంగా చిన్నారులను కాదు చదువుకునేవాళ్ళు బయట నుంచి వచ్చి ప్రోత్సాహం చేసేవారిపైన కూడా కఠినంగా మేము ఆలోచన చేయాల్సి వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆఖరికి హాస్పిటల్లో ఎలుకలు కొరికి చచ్చిపోయారు వాళ్ళనే మాట్లాడేది మా మీద. ఈరోజు మేము చెప్తాను, ఎలుకలు ఎక్కడైనా వరకొర వస్తుంటాయేమో, దాన్ని కూడా అరికట్టే కార్యక్రమం చేస్తాం.